వివాదాస్పద శైలితో అధికార దర్పం చూపించే విశాఖ దక్షిణ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గురువారం ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ సందర్భంగా పోలీసులపై తన ప్రతాపం చూపించారు. అకారణంగా వారిపై విరుచుకుపడ్డారు. నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరిస్తున్న ఎమ్మెల్యేకు సర్ది చెప్పే యత్నం చేసిన ఎస్ఐలపై వీరంగం చేశారు. ఏవిఎన్ కళాశాల పోలింగ్ కేంద్రం వద్ద ఉదయం 9 గంటల సమయంలో టీడీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో గుమ్మిగూడి ఉండడంతో పాటు ఎన్నికల నియమావళికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారు. పోలింగ్ కేంద్రానికి 200 మీటర్ల దూరంలో ఉండాల్సిన వారు పోలింగ్ కేంద్రానికి దగ్గరగా కుర్చీలు వేసుకుని కూర్చోవడం, ఇద్దరు బదులు ఐదుగురు ఉండడంపై అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. దీంతో పోలీసులు జోక్యం చేసుకుని టీడీపీ కార్యకర్తలను అక్కడి నుంచి దూరంగా వెళ్లమని సూచించారు. ఇందుకు ససేమిరా అన్న కార్యకర్తలు ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్కు ఫోన్ చేశారు. హుటాహుటీన అక్కడకు చేరుకున్న వాసుపల్లి వచ్చి రావడంతోనే అక్కడున్న పోలీసులపై అసహనం వ్యక్తం చేశారు. ఈ సందర్భంలో ఎస్ఐ సురేష్ ఎమ్మెల్యే దగ్గరకు వచ్చి, సార్ మీరు పార్టీ కండువా వేసుకుని లోనికి రాకూడదు అంటూ అనునయంగా నచ్చజెప్పే యత్నం చేశారు. ఇందుకు ఎమ్మెల్యే ఆగ్రహిస్తూ, ఏం సురేష్ నీకు ఈ మధ్య ఎక్కువైంది, నీ సంగతి చూస్తా అని వ్యాఖ్యానించారు. అయినప్పటికీ ఎస్ఐ ఒకంత అనునయంగా ఆయన దగ్గరకు వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చే యత్నం చేయగా, టచ్ చేసి మాట్లాడకు, దూరంగా ఉండు అని ఆగ్రహం వ్యక్తం చేశారు. అదే సమయంలో పక్కనే ఉన్న ఏసీబీ నరసింహమూర్తి ఎమ్మెల్యే వద్దకు వచ్చి, సార్ మీకు తెలియని రూల్సా, ప్లీజ్ కోఆపరేట్ చేయండి అని అనడంతో ఆ గొడవ సద్దుమణిగింది. మొత్తానికి అధికార దర్పంతో ఎగిరెగిరి పడుతున్నారు కొంతమంది ప్రజలు అనుకుంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది.